జనగామ పట్టణంలో సందరీకరణ కోసం చేపట్టిన సెంట్రల్ డివైడర్ పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించలేదని సిపిఎం జనగామ జిల్లా కార్యదర్శి మోపు కనకారెడ్డి ఆరోపించారు నాసిరకమైన సిమెంట్ ఇసుకతో నిర్మాణం చేసిన కాంట్రాక్టర్లపై క్రిమినల్ కేసులు పెట్టి ఆ పనులు జరిగిన సమయంలో విధులు నిర్వహించిన మున్సిపల్ అధికారులపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా సిపిఎం జనగామ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వివిధ డివైడర్లను సిపిఎం జనగామ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సందర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడారు జనగామ పట్టణ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు జనగామ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సెంట్రల్ సంబంధించిన డివైడర్స్ వర్క్ దాన్ని పరిశీలించడం జరుగుతుంది సోదరులరా మరి ప్రభుత్వం ఈ సెంట్రల్ డివైడింగ్ కోసం సుమారు ఇరవై కోట్ల రూపాయలు గతంలో కేటాయించడం జరిగింది ఆ కేటాయించినటువంటి డబ్బులు నాణ్యత ప్రమాణాలు వల్ల ఈరోజు ప్రజాదరణం పెద్ద ఎత్తున దుర్వినియోగం అయింది దీనికి కారణం అధికారులు నిర్లక్ష్యంగా వివరించడం రెండవది కాంట్రాక్టర్ కక్వృత్తి పడి పనిచేయడం వల్ల ఈ రోజు జన పట్టణ ప్రజలకు శాపంగా మారిందని సిపిఎం గారు మేము చెప్పదలుచుకున్నాం ఎందుకోసం అంటే ఈ రోజు కట్టినటువంటి డివైడర్లో వర్క్ ఏదైతుందో మొత్తం ధాన్యత లోపం వల్ల ఉంటేనే కూలిపోతుల పరిస్థితుంది దాంట్లో సిమెంట్ లేదు ఓన్లీ ట్రస్ట్ కలిపే ఇది నిర్మాణం చేసినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ హనుమకొండ రోడ్డు కానీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ అదేవిధంగా హైదరాబాద్ రోడ్ దగ్గర కానీ కూర్చున్న గాంధీ దగ్గర కానీ కోర్టు దగ్గర కానీ మొత్తం ఎక్కడ డివైడ్ అక్కడ పగిలిపోయి కూలిపోతున్న పరిస్థితి ఉంది ఆ చెట్లకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కూడా సరిగ్గా చేయట్లేదు అందుకోసం ప్రభుత్వం ఇక్కడ ఉన్న అధికారులు మున్సిపల్ అధికారులు స్పందించి వెంటనే ఈ పని గుర్తి చేయకపోతే లేదు ఈ ఎరిగడూరు లోపాలు సందించకపోతే పెద్ద ఎత్తున మున్సిపల్ ఆఫీసు ముట్టడి చేస్తామని సిపిఎం గా హెచ్చరిస్తున్నాం జనగామ పట్టణంలో ముప్పై మూడు కోట్లతో గత ఐదు సంవత్సరాల మరి పనులు ప్రారంభించారు ఈ సంద డివైడెడ్ పనులను ప్రారంభించారు కానీ ఇప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎక్కడ గొంగడి అక్కడనే ఉన్నట్టుగా పనులు కూడా సరిగా పూర్తి కాకముందే ఎక్కడికిచ్చలు అక్కడనే ఊసిపోతా ఉన్నాయి ఈరోజు చైర్మన్ గారు ఈరోజు కమిషన్ల పని పనిచేసేటువంటిది కనబడతా ఉన్నది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేది కనబడతా ఉన్నది ఈరోజు ఈరోజు కాంట్రాక్టర్ల కమిషన్లతోటి మరి ఈరోజు పబ్బం నడుస్తున్నారనేటువంటి తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ముప్పై మూడు కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు వస్తే ఇప్పుడు ఎక్కడికెక్కడ పగిలిపోతూ ఉన్నాయి నీళ్లు పోయలే నీళ్లు వేయకుండా నాణ్యత ప్రమాణాలు లేకుండా కట్టినటువంటిది ఉన్నది కాబట్టి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వారిపైన బ్లాక్ లిస్ట్ వారిపైన చర్యలు తీసుకోవాలి బ్లాక్ లిస్టులో పెట్టాలి వారి నుండి డబ్బులు రికవర్ చేసి మళ్ళీ కట్టించాలని చెప్పేసి సిపిఎం పార్టీ జనాభా పథకం ఉంది డిమాండ్ చేస్తూ ఉన్నాం